దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే పద్నాలుగు. ఈరోజు వాక్య భాగము: హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడెవడు? ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దావీదు యుద్ధమునకు పోకుండా మేడ మీద తిరుగుచు పైనుండి బత్షెబాను స్త్రీని చూచి ఆమెను కోరుకొని ఆమె విషయము పాపము చేయగా ఆమె గర్భవతి ఆయెను. దావీదు ఈ విషయమును కప్పిపుచ్చుకొనుటకు గాను తరువాత అనేక ఉపాయములను పన్నెను, అనేక విధానములను వాడెను. ఒక పాపమును కప్పుటకు పాపముతో కూడిన ఇతర మార్గములను వెదకసాగెను. అట్లు వేషధారుడయ్యెను. తన పాపము వెల్లడగునని తెలియగానే ఆ స్త్రీ యొక్క భర్తయగు ఉరియాను యుద్ధభూమి నుండి పిలిపించి ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నట్లు నటించుచు యుద్ధం విషయము సేనాధిపతియగు యోవాబు అతని సైన్యము యుద్ధ భటులను గూర్చియు సంగతులు అడగనారంభించెను. తర్వాత దావీదు ఊరియాతో, ఊరియా, చాలా అలసిపోయి ఉన్నావు, నీవు ఇంటికి వెళ్ళి కొన్ని దినములు విశ్రాంతి తీసుకొనుము అని చెప్పెను. ఊరియా రాజుగారి భవనము నుండి బయటకు వెళ్ళకముందే ఒక సేవకుడు రాజుగారి భోజనం బల్లపై ఉన్న అనేక రుచిగల భోజన పదార్థములను ఊరియా యొద్దకు తెచ్చెను. ఆ దినమున ఊరియా పక్షముగా రాజు ఎంత దయను చూపించుచున్నాడు! ఒక పాపము రెండవ దానికి, అది మూడవ దానికి, అది నాలుగవ దానికి నడిపించును. జ్ఞానవంతుడైన గొప్ప రాజు వ్యభిచారుల్లో మొదటి రకపువాడై పిమ్మట మోసగాడు, వేషధారి, అబద్ధికుడునాయెను. ఇదంతయు ఒక్క పాపమును కప్పిపుచ్చుటకే. ఉరియా ఇంటికి వెళ్ళక రాజనగరు ద్వారం వద్దనే పరుండి నిద్రించెను. మరునాడు దావీదు సంగతి తెలుసుకుని, ఊరియా, నీకింకను అలసట తీరలేదు, కొన్ని దినములు నీవు సెలవు తీసుకునవచ్చును అని ఊరియాతో అనెను. అయినను ఊరియా ఇంటికి వెళ్ళనే లేదు.
సైన్యమంతయు యుద్ధభూమిలో ఉండగా తాను తన సొంత సుఖమును కోరలేనని ఊరియా ప్రత్యుత్తరమిచ్చెను. కనుక దావీదు పన్నిన ఉపాయము పనిచేయలేదు. చివరకు ఊరియాను చంపింపదలచి యోవాబు ద్వారా ఆ పనిని జరిగించెను. ఎంత విచారము! జ్ఞానవంతుడైన రాజు చివరికి నరహంతకుడయ్యెను. ఊరియాను చంపించవలనను ఉద్దేశము దావీదునకు లేదు. వ్యభిచారం చేయవలనను ఉద్దేశము లేదు. తనలో మరుగయ్యుండిన ఈ స్వభావమును దావీదు ఎరగడు. శోధన కలిగిన తర్వాతనే తన హృదయము ఎంత చెడ్డదో దావీదు గ్రహించెను. Praise the lord.